హలో ఫ్రెండ్స్, కమ్మగా పుల్లగా చింత చిగురుతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి పావు కప్పు పల్లీల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల ప్లేస్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీల్ని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1.5 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకున్న చింత చిగురిని వేసుకోవాలి. ఇక్కడ నేను 150 గ్రామ్స్ చింత చిగురిని తీసుకున్నాను. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చింత చిగురిని మగ్గించుకోవాలి. అంటే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో చింత చిగురిని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి పైన పొట్టు తీసుకున్న ఒక 4 వెల్లుల్లిపాయ రేకల్ని వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసుకుని మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చింత చిగురిని వేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడిని గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తాలింపుని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చింత చిగురు పచ్చడిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి రైస్లోకే కాదు, ఇడ్లీ దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మగా పుల్ల పుల్లగా చింత చిగురు పచ్చడి రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.